ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి, వేదిక పైన ఉన్న, వేదిక ముందున్న కూటమి నాయకులకు, రైతు సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒకే ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, మన కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతన నిలబడే ప్రభుత్వం. అనేక అంశాలు మీరు చూసినట్లయితే నీటిపారుదల రంగంలో కానివ్వండి, ఇప్పుడు ఈ ధాన్యం కొనుగోలులో కానివ్వండి, అలాగే ఎరువులు కానీ అనేక అంశాలు రైతులకు సంబంధించినటువంటి అంశాలు చూసినట్లయితే, అలాగే మన PACSలో రైతులకి ఫైనాన్సింగ్ స్కీమ్స్ కానివ్వండి, ఇవన్నిటిలో కూడా ఏ విధంగా రైతుని రాజుని చేయాలనే ఉద్దేశంతో నడుచుకుంటున్నటువంటి ప్రభుత్వం మనది. నీటిపారుదల రంగంలో చూసినట్లయితే మనకి పోలవరం దాదాపు 70% మనం 2014-19 నుంచి ఆ సమయంలో పూర్తి చేసాం. ఆ తర్వాత 5 సంవత్సరాలు అది ఒక మూలన పడేశారు. మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు దాదాపు 80 నుంచి 90% వరకు పూర్తయింది. 2027 నాటికి పూర్తిగా మనం పోలవరం ఆ ఫలాన్ని మనం అనుభవించబోతున్నాం. ఇటువంటి కీలకమైనటువంటి అంశాన్ని కూడా గత ప్రభుత్వం విస్మరించిందని చెప్పేసి మీరు అందరూ కూడా గమనించాలి. అలాగే రైతు ఇప్పుడు ఈ కొనుగోలు అయితే ఏదైతే ఉందో మనకి ధాన్యం కొనుగోలు గతంలో దాదాపు 1600 కోట్లు వారు బకాయిలు పెట్టేసి వెళ్ళిపోయారు. అవన్నీ కూడా మనం తీర్చి ఇప్పుడు కొత్త విధానం ప్రకారం మనం ఒక 24 నుంచి 48 గంటల లోపు మనం రైతులకి డబ్బు వారి జమ చేస్తున్నాం. సో ఇవన్నీ కూడా మీరు గమనించి ఉంటారు. అదేవిధంగా గత సంవత్సరం ఒకసారి ధాన్యం కొనుగోలు కూడా అయింది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత. అనేక అంశాల్లో మనం ఇబ్బందులు పడినప్పటికీ ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఇప్పుడున్న స్థానిక నాయకులు కానివ్వండి, వారి చొరవతో లిమిట్లు పెంచడం కానివ్వండి, ఎమ్మెల్యే గారు అయితే డైరెక్ట్గా మనకి మనోహర్ గారితో మాట్లాడి ఈ లిమిట్స్ కూడా ముఖ్యంగా మన నియోజకవర్గంలో అవన్నీ కూడా పెంచడం జరిగింది, ఈ కొనుగోలు లిమిట్స్ అన్ని కూడా. అదేవిధంగా అనేక రైతులకు సంబంధించినటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో మన పరికరాలు మనకి సబ్సిడీ మీద ఇవ్వడం కానివ్వండి, ఎరువులు సరఫరా కానివ్వండి, అలాగే మనకి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ యొక్క బాగోగులకి మెయింటెనెన్స్ ఫీజు కానివ్వండి, ఇవన్నీ కూడా అనేక అంశాలు మీరంతా కూడా రైతుల పక్షపాతిగా నిలబడుతున్నటువంటి ప్రభుత్వం అంది. మీరంతా గమనించి మళ్ళీ మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని దీవించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.